గతంలో ప్రస్తుతం ఏం జరుగుతోంది, ఎందుకు హాజరు కావట్లేదంటే ఏం చెప్తారు?
సార్, ఫోర్ సైడ్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, మీకు గుడ్ ఈవినింగ్ అండి. సార్, ఇప్పుడు మనము ఎంత మాట్లాడుకున్నా కూడా లిక్కర్కి సంబంధించి ఆ లిక్కర్ ఆదాయం మీద నియోజకవర్గ స్థాయి నుంచి పార్టీ అధినేతల వరకు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళ వరకు ఓపెన్ సీక్రెట్. దానిలో ఎంత ఎంత వస్తుంది ఏంటి అనేది డిస్టిలరీస్ నుంచి కావచ్చు, మద్యం విక్రయ కంపెనీల నుంచి కావచ్చు. ఎందుకంటే మనకి ఆమ్ ఆద్మీ పార్టీ అనే అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీనే దానిలో కూరుకుపోయింది. దాని యొక్క ఇది అలా ఉంటది.
అవును,
ఆ మద్యం ద్వారా వచ్చే కిక్కు అంటే డబ్బులు కిక్కు అలా ఉంటది అనమాట.
అంతే. మద్యమే కాదు, దాని మీద వచ్చే డబ్బులు కూడా కిక్కే.
సో మద్యం ఎస్ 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 అదే ఆ కిక్ అలా ఉంటది. మనం ఎంత ఖండించినా, ఎవరు ఇప్పుడు రామారావు గారు కానీ లేకపోతే ఇంకెవరు ఖండించినా, ఏ పార్టీ తెలుగుదేశం కావచ్చు, అందరూ కావచ్చు, అది ఒప్పుకొని తీరాలి.
అంతే కదా. మద్యం కిక్ ఏముంది, ఒక గంటలో తగ్గిపోతుంది మద్యం కిక్కు, డబ్బుల కిక్కే కదా లైఫ్ లాంగ్ ఉండేది.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం విషయానికి వస్తే, ఇప్పుడు AndhraPradesh లో విషయానికి వస్తే, ఇప్పుడు మీరు చూడండి, నియోజకవర్గ స్థాయిలో చూస్తే మద్యం షాపులు కానీ బార్లు కానీ ఎవరి ఆధీనంలో కేటాయించబడతాయి? ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ పాట పాడతాడు వాడు. కానీ అక్కడికి వెళ్ళి మనం అక్కడ విల్లింగ్ తీసుకుంటేనే మీరు ఆ సెంటర్లో వైన్ షాప్ ఏర్పాటు చేస్తారు, అక్కడ విల్లింగ్ తీసుకుంటేనే ఆ బార్ షాప్ ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఇటీవల కాలంలో గ్రావెల్ కానీ, లేదంటే శాండ్ కానీ, లేకపోతే ఆ ఏరియాలో ఉండే మైన్స్ కానీ, లేకపోతే లిక్కర్ కానీ, ఇవి ప్రధాన ఆదాయ వనరు. ఇది మనం అంటుంది కాదు. ఈ విషయాన్ని ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలానే ఉంది. ChandrababuNaidu గారు కూడా వచ్చిన 4 నెలల్లోనే వాళ్ళ ఎమ్మెల్యేల నుంచి ఈ విధంగా చేస్తున్నారనేది వార్న్ చేశారు. ఆయన దృష్టికి వస్తే మీరు అది పేపర్లో వచ్చింది చూసే ఉంటారు. సో నేననేది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం AndhraPradesh లో ఈ లిక్కర్ అనేది కొంతకాలంగా ఏదో అడపాదడపా లీకుల ద్వారా అట్లా వస్తా ఉంది. లేకపోతే గతంలో ఎన్నికలకు ముందు కూడా వీళ్ళు డిజిటల్ పేమెంట్లు చేయలేదు అనేది ఏదో విమర్శలు చేస్తా ఉన్నారు. కానీ ఎప్పుడైతే పార్లమెంట్ లో వాళ్ళ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు స్పీకర్ పర్మిషన్ తో దాదాపు 20 మినిట్స్ సేపు ఈ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారో అప్పుడు దేశవ్యాప్తంగా ఇది అందరికీ నోటాయి. గతంలో ఏదో చిన్న చిన్న ఆరోపణలకి వాటికి పరిమితమయ్యి ఏదో వేల కోట్ల రూపాయలు తీసుకున్నారనేది వేగ్గా చెప్పినా కూడా ఆన్ రికార్డుగా భారత పార్లమెంటు ఏదైతే మన చట్టసభలో అత్యున్నతమైనదిగా భావిస్తామో లోక్సభలో ఆయన అంటూ చెప్పారు. ఏంటి చెప్పారు ఆయన? ఆయన చెప్తున్న ముఖ్య అంశాలు చెప్తాను నేను. AndhraPradesh లో గత 5 సంవత్సరాల్లో 99,000 కోట్ల రూపాయల మేర మద్యం వ్యాపారం జరిగిందని, దానిలో 18,000 కోట్ల రూపాయల మేర దుర్వినియోగం అయ్యాయని, దానిలో కూడా 2,000 నుంచి 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు మనీ లాండరింగ్ ద్వారా తరలిపోయాయి అనేది ఆయన ప్రధానమైన ఆరోపణ. అది కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులుగా అని అంటున్న సునీల్ రెడ్డి అనే ఆయన మౌలిక సదుపాయాల సంస్థ ద్వారా అవి విదేశాలకు తరలించారనేది ఆయనది. ఇంకోటి ఏంటి ఆయన చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఆ రోజు పార్లమెంట్లో చెప్పింది అంటే, దేశం అంతా ప్రపంచం అంతా కూడా డిజిటల్ పేమెంట్లు, డిజిటల్ యుగం, బజ్జీలు అమ్మేవాడు, లేకపోతే కూరగాయలు అమ్మేవాడు, ఇస్త్రీ షాప్ వాడు, అందరూ ఎవరైనా ఒక మన స్కూల్ దగ్గర చిన్న మిఠాయిలు, పిల్లలకి మిఠాయిలు అమ్మేవాళ్ళు కూడా ఈరోజు ఫోన్పే ద్వారా ఏదైతే డిజిటల్ పేమెంట్లు చేస్తా ఉంటే 99,000 కోట్ల రూపాయల్లో కేవలం 690 కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్లు జరిగాయి. మిగతా 98,000 చిల్లర కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో జరిగాయి. ఇదే పెద్ద కుంభకోణానికి సరైన మనకి నిదర్శనంగా చెప్తాం అనేది ఆయన ఇంకోటి చెప్పారు. సో వీటికి సంబంధించి ఆయన కూలంకషంగా వివరించి ఆ డిస్టిలరీస్ ఏంటి అవన్నీ కూడా చెప్పి, ఆ తర్వాత రోజు ఎవరైతే కేంద్ర హోం మంత్రి కీలకంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నారో, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రుల మీద అయినా లేదంటే ఈడీ కేసులు పెట్టాలన్నా లేదా సిబిఐ వెళ్ళాలన్నా ఉందో అదే వ్యక్తి మన అమిత్ షా గారు. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన ఆధారాలు ఇచ్చాను, త్వరలోనే దానికి సంబంధించి దర్యాప్తు మొదలైద్దా అని చూస్తున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి బిగిన్ అయింది. ఇక్కడేంటి, గతంలో ఆల్రెడీ 6-7 నెలల క్రితమే బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా చేసిన వాసుదేవరెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఆయన్ని దగ్గర నుంచి అనేక సాక్ష్యాలు, అదే దానికి సంబంధించిన కుంభకోణం జరిగింది, ఎవరు మీకు డిస్టిలరీ కొనుగోలు ఆర్డర్లు ఇచ్చారు ఏంటి, ఆ కొనుగోలు ఆర్డర్లో కూడా కొన్ని కొన్ని కంపెనీలకే వెళ్ళాయి అనేది పాయింట్. మీరు విజయ్ గారు, మీరు అనుమతిస్తే ఒక నిమిషం చెప్తాను మామూలుగా వాటికి సంబంధించి కూడా.
తప్పకుండా తప్పకుండా చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటే దాదాపు 10 మొత్తంగా చూస్తే 5 ఏళ్లలో 10 సంస్థలకే 90% ఆఫ్ కొనుగోలు ఆర్డర్లు ఇచ్చారనేది సిఐడి విచారణలో తేలింది.
ఓ
అసలు ఆ కంపెనీలకు కూడా సొంత డిస్టిలరీలు లేవని, ఈ డిస్టిలరీలన్నీ కూడా వేరే వాళ్ళ పేర్లతో ఉన్నాయి, వీళ్ళు టెంపరీగా తీసుకొని దాని ద్వారా అక్కడ మద్యాన్ని ఏదైతే ప్రభుత్వం అడుగుతుందో వాటిని ఉత్పత్తి చేసి వాటికి సరఫరా చేసిందని. అసలు ఈ 10 కంపెనీల వెనకాల ఎవరున్నారు? ఎందుకంటే 10 కంపెనీల పేర్లు కూడా నేను ఒక దినపత్రికలో చూసిందే నేను చెప్తా ఉన్నాను. నాకు గతంలో కూడా ఈ డిబేట్లో పాల్గొన్నప్పుడు చూశాను. ఆదాన్ డిస్టిలరీస్, ఇదేంటంటే vijayasaireddy గారికి సంబంధించి బంధువులకు సంబంధించి ఉంది. అదేవిధంగా నంద్యాలలోని ఎస్పీఐ అగ్రోస్ తో పాటు JR Associates, SSJ Sugars and Products, MS Biotech, Sharvani Alco Breweries, ఇవి ఈ 10 కంపెనీల్లో ప్రధానమైనవిగా సిఐడి గుర్తించింది. సో ఈ 10 కంపెనీల వెనకాల ఉన్నది ఎవరు? వీళ్ళకే రిపీటెడ్ గా ఎందుకు కొనుగోలు ఆర్డర్లు ఇవ్వాల్సి వచ్చింది? ఆ కొనుగోలు ఆర్డర్లు కూడా వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఆదాయం కల్పించేలాగా, అంటే ఖచ్చితంగా ఈ వచ్చే సంవత్సరం ఆ పై సంవత్సరం వీళ్ళకి కొనుగోలు ఆర్డర్లు ఇచ్చేదాకా ఏపీ ఎస్బీబీసీఎల్ అంటే బెవరేజ్ కార్పొరేషన్ వాళ్ళ నుంచి ఎందుకు కొనుగోలు చేసింది? ఇవన్నీ కూడా సిఐడి విశ్లేషిస్తే ఏంటంటే దీని వెనకాల ఏదో వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉంది. ఆ వెస్టర్న్ ఇంట్రెస్ట్ వల్లే, ఎందుకంటే దీన్ని 90% పైగా ఈ కంపెనీలకే ఇచ్చారు. కొనుగోలు ఆర్డర్లు అంటే ఇది టెక్నికల్ ఆర్డర్ ఫర్ సప్లై అంటారు, అంటే ఓఎఫ్ఎస్ అనేది వీళ్ళకే ఇచ్చారనేది సిఐడి బయటకు రిలీజ్ చేసిన పరిస్థితి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ సంస్థల నుంచి కొనే మద్యానికి చెల్లించే బేసిక్ ప్రైస్ అంటే మూల ధరను అడ్డగోలుగా పెంచేసి వాళ్ళకి లబ్ధి కలిగించేదిగా చేశారనేది సిఐడి చెప్తున్న మాట.
ఇవి ఈ బ్రాండ్స్ కూడా బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి బ్రాండ్స్ అయితే కాదు.
ఎస్, కాదు కాదు, అసలు ఇంకోటి కూడా చెప్తాను, మనకి ఏదైతే ప్రాచుర్యంలో ఉన్న బ్రాండ్స్ కావచ్చు, అంటే అసలు నేను ఒకటి చెప్తానండి, అసలు మద్యం గురించి ఎంత వివరంగా మనం మాట్లాడుతుంది కొద్దిగా దౌర్భాగ్యకరమైన
కాదు. అసలు అది అసలు బ్రాండెడ్గా పరిగణించడమే తప్పులేండి. అంటే జనరలైజ్గా చెప్తున్నాం అంతే
విషయం. నేను అనేది అది అది ఎస్ కుంభకోణం కాబట్టి మాట్లాడుకుంటున్నాం.
అంతే అంతే.
అయితే మద్యం ప్రియులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ వాటికి సంబంధించిన బ్రాండ్స్ అయితే రావట్లేదు. అది అసెంబ్లీలో మీకు ఆమె అచ్చెన్నాయుడు గారి కుమార్తె ఎమ్మెల్యేగా ఉన్న ఆమె కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా మనం చూసాం. గత ప్రభుత్వంలో అసెంబ్లీలో ప్రస్తావించారు, ఆ బ్రాండ్ ఎందుకు రావట్లేదు అంటే దానికి ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. నిజానికి దాని వెనకాల ఉన్న మతలబు ఏంటంటే ఆ కంపెనీలకు సంబంధించి వీళ్ళు అడిగిన రేట్లు ఇవ్వట్లేదు అనేది వాళ్ళు కంపెనీలు ఆఫ్ the రికార్డుగా చెప్తున్న మాట. అందువల్ల అవేవి కూడా ఇక్కడ ఏ షాపుల్లో కూడా కనిపించలేదు అనేది.
ఓకే.
సో ఇక మనం ఇప్పుడు కుంభకోణానికి వెళ్దాం. ఇప్పుడు ఆల్రెడీ శ్రీకృష్ణదేవరాయలు గారు దానికి సంబంధించి చెప్పారు.
లావు శ్రీకృష్ణదేవరాయలు గారు
ఆ తర్వాత ఏమవుతుంది, సిఐడి విషయానికి వస్తే మనం దీనికి సంబంధించి ఒక్క రాజకీయ నాయకులు పక్కన పెడితే వాసుదేవరెడ్డి గారిని మాత్రమే అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఎలిగేషన్ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ చేస్తా వస్తుంది ఎవరి మీద, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద, ఆ తర్వాత vijayasaireddy గారు వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు, ఆ తర్వాత ఇంకా కొంతమంది అని చెప్తా వచ్చారు.
కసిరెడ్డి గారి మీద.
కాదు కాదు, ఒక్క నిమిషం, అదే వస్తుంది. అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు మనకు ఎవరికీ తెలియదు, ఆయన IT సలహాదారుగా ఉన్నారు. కానీ vijayasaireddy గారు కాకినాడ పోర్టు వాటాల విషయంలో సిఐడి నోటీసులు ఇచ్చి ఆయన అటెండ్ అయిన సందర్భంలో ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి కూడా సిఐడి కార్యాలయం బయట విచారణ తర్వాత మాట్లాడుతూ అసలు ఎవరు అడగపోయినా కూడా ఆయన ప్రస్తావించారు, అసలు మద్యం కుంభకోణం జరిగింది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దానికి కారణం, నాకు కావాలంటే నేను మరిన్ని వివరాలు త్వరలో చెప్తాను నేను అనేది ఆయన యథాలాపంగా చెప్పారు.
అవును.
అప్పటి నుంచే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఏమన్నా ఇంకా వివరాలు వస్తాయా ఏంటి అనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి పెరిగింది.
ఫోకస్ పెరిగింది.
మనం చూడొచ్చు. అంతకుముందు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేది అతను ఫేమస్ కాదు. vijayasaireddy గారు అంటే అదే మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆయనేమో
కావాలనే చెప్పుంటారంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు మరి ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మాట వచ్చింది కదా, ఆయన రాజకీయాల నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మాట వచ్చినప్పుడు సో ఏంటి ఆయన ఏమన్నా అక్కడ జరిగిన ఇంకా కుంభకోణాలు ఏమైనా వెలికి తీసే అవకాశాలు ఉన్నాయా చెప్తారా? ఎవరు అడగకుండానే యథాలాపంగా ఎందుకు చెప్పారు అంటే వాళ్ళ బంధువులు ఏమి లేదు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం ఉందని చెప్పారు అని. ఇక మూడో విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారికి సంబంధించి ఆల్రెడీ ఆయన గత కొంతకాలంగా ముందస్తు బెయిల్కి ఆయన ట్రై చేస్తా ఉన్నారు. హైకోర్టు ఇవ్వని నేపథ్యంలో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అక్కడ కూడా సుప్రీంకోర్టు ఏమందంటే మీరు ఖచ్చితంగా ఈ విచారణకు సహకరించండి అనేది ఆయన ఆదేశించి, అంటే అరెస్ట్ చేయొద్దనే ఒక ఇండికేషన్ కూడా ఇచ్చినట్టుగా చేసింది. ఆ తర్వాత అసలు సిఐడి నోటీస్ ఇవ్వకముందు వెళ్ళారు, ఇప్పుడు ఇచ్చిన తర్వాత హైకోర్టుకి వెళ్ళారు. ఇవాళ హైకోర్టు ఏముంది, హైకోర్టు కూడా విచారణకు సహకరించమని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు మనం సిఐడి కానీ సిట్ విషయంలో మన రాష్ట్రంలో మనం చాలా జాలి పడాలండి విజయ్ గారు. ఎందుకంటే మీరు నేను ఒక బండి వేసుకొని వెళ్తా ఉంటే మనం ఎవరో జర్నలిస్ట్ అనే తెలియదు, కామన్ మ్యాన్ అనుకుంటే కనుక మనం ఏదైనా వైలేట్ చేస్తే మనల్ని బండి గిండి తాళం తీసుకొని వెళ్ళిపోతారు.
అవును,
ఇక్కడ నోటీసులు ఇస్తున్నా కూడా మేము ఇప్పుడు కుదరదు, ఎల్లుండి వస్తాం, ఆ తర్వాత వస్తాం, లేదంటే వీలుంటే క్వశ్చన్స్ పంపించు, మాకు న్యాయపరంగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అంటే ఇప్పుడు మళ్ళా
లాయర్తో అప్రోచ్ అవుతాం, లాయర్.
తప్పులేదు, జుడిషియరీ వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది వేరు. నేను ఏంటంటే కామన్ మ్యాన్ పట్లేమో మీరు, మీ పట్ల నా పట్లేమో, లేకపోతే రామారావు గారి పట్ల అయినా సరే నాకు తెలిసి బయట పోలీసులు వ్యవహరించే తీరు అది. ఇప్పుడు పార్టీలు, ప్రభుత్వాలు, అధికార ఏదైతే దర్యాప్తు సంస్థలు సిఐడి కానీ సిబిఐ కానీ కేంద్ర స్థాయిలో ఉన్నాయో వాళ్ళు ఈ విధమైన మేము తర్వాత వస్తామంటే సర్లేండి, సర్లే సార్, ఎట్లా కొట్ల రండి సార్, చెప్పండి సార్ అన్న పరిస్థితికి దర్యాప్తు సంస్థలు వస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తా ఉంది. గత కొంతకాలంగా చూస్తా ఉన్నట్టు. ఇప్పుడు ఈ రోజు vijayasaireddy గారు కూడా వస్తారు
అంటే ఇక్కడ రెండో వర్షన్ కూడా మస్తాన్ రావు గారు, అంటే నాకు అనిపించేది ఏంటంటే వ్యక్తిగతంగా గతంలో మంత్రి పదవులు అనుభవించినటువంటి వాళ్ళు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి నేతల పైన ఇంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళి మేమే తప్పు చేయలేదని నిరూపించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళు డిలే చేయడం వల్ల ప్రజలకు కూడా అనుమానాలు పెరిగిపోతున్నాయి కదా.
అంటే వాళ్ళు ఏమంటారంటే అసలు ఇక్కడ స్కామే లేదు, ఆ 26 డెస్టినేషన్స్ మాకు కాదు, మాకేం సంబంధం లేదు, అదంతా వైట్ పేపర్ లాగా మేము మద్యం అనేది
మరి మంచిగా వెళ్ళి వెళ్ళి చక్కగా చెప్పొచ్చు కదా ఈ విషయాన్ని.
అదే వాళ్ళు వైఎస్సీపీ తరఫున ఇప్పుడు చెప్తుంది అదే, ఇదన్నీ కూడా అక్రమ కేసులు, రాజకీయ వెండట, రాజకీయ ప్రతీకారంతో పెడుతున్నాయనే చెప్తా ఉన్నారు. కానీ సిఐడి ఇప్పుడు డిస్టిలరీస్ కానీ ఇవన్నీ కూడా సేకరించింది, వాటికి సంబంధించి ఆధారాలు సేకరించింది కాబట్టి వాటికి సంబంధించి జరుగుతూ ఉంది.
Right, okay okay Mastan Rao గారు, yes
మరి వాళ్ళేంటి సిఐడి ఒక్క let me Vijayasaireddy గారు వాళ్ళు వస్తారన్నారని అదే రోజు మిథున్ రెడ్డి గారిని కూడా రేపు రమ్మని చెప్పారు. సో మిథున్ రెడ్డి గారేమో ఇప్పుడు హైకోర్టు ద్వారా ఆయన రక్షణ పొందారు కాబట్టి ఆయనకి రేపు అటెండ్ అయ్యే అవకాశం లేదు, మీరు ఏదైనా క్వశ్చన్స్ పంపితే నేను పూర్తిగా సహకరిస్తానని కూడా ఆయన చెప్పారు. ఆయన న్యాయపరంగా వాళ్ళకి ఏ విధమైన వెసులుబాటు ఉందో వాటన్నిటిని కూడా వాళ్ళు అవైల్ చేసుకుంటున్నారు. సో సిఐడి మరి ఎలా స్పందిస్తుంది, వాళ్ళని అరెస్టుల దాకా వెళ్తుందా, నిజంగా వాళ్ళకి అంత ఆ విధమైన గట్టి ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అనేది చెప్పాలి. ఎందుకంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కూడా 4 సార్లు నోటీస్ ఇచ్చారు, అసలు వేరే వేరే బోర్డు తెలియట్లేదే, చూడాలి.
ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. Let's see.
Lookout notice జారీ చేశారు అంటే నేను అనేది ఇందాక నేను అన్నదానిలో ఇక్కడ కూడా వర్తించింది.
అంతే అంతే కదా, అదే మనమైతే వేరే విధంగా ఉంటుంది అంతే.
అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అదే
రైట్, ఏదో సూర్యనారాయణ గారు ఏదో హ్యాండ్ రైజ్ చేశారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, మరి మనం ప్రస్తావించిన అంశాలు ఏమో చెప్పండి సూర్యనారాయణ గారు.
ఏం లేదండి, ఇప్పుడు మస్తాన్ రావు గారి కామెంట్స్ లో ఆయన ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు అనేది ఏంటంటే.